Andhra Pradesh municipal engineering workers union ఆధ్వర్యంలో గత పదిహేడు రోజులుగా జీతాలు పెంచాలని కోరుతూ నిరసన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం తమని పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత పది సంవత్సరాలుగా ఇంజనీరింగ్ మరియు ఇతర శాఖల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ సిబ్బందికి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని కోరుతూ నిరసన వ్యక్తం చేస్తున్న ఈ సమస్యని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు వినతి పత్రం అందించడం జరిగిందని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో బత్తుల శివశంకర్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల అధ్యక్షులు తుమ్మలపల్లి శ్రీధర్, కాకినాడ ప్రధాన కార్యదర్శి, ఇంజనీరింగ్ మరియు ఇతర విభాగాల ఉద్యోగులు పాల్గొన్నారు.
Andhra Pradesh municipal engineer workers union ఇచ్చినటువంటి సమ్మె పిలుపులో భాగంగా గత ఏడవ తారీఖు నుంచి మరి ఈ రోజు వరకు పదిహేడు రోజుల నుంచి ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలో ఉండడం జరుగుతుంది. Kakinada municipal corporation engineer section మొత్తం కార్మికుల జీతాల పెంపుదల విషయమై, అలాగే టెక్నికల్, నాన్ టెక్నికల్, టెక్నికల్కి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్కు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు, అదే రీతిగా పదిహేను సంవత్సరాల పైబడి పనిచేస్తున్నటువంటి కార్మికులు పర్మనెంట్ చేయడం అయితేనేమి, సంక్షేమ పథకాలు అమలు చేయడం అయితేనేమి, అలాగే హెచ్ఆర్ పాలసీ అమలు చేయడం అయితేనేమి, విధి నిర్వహణలో చనిపోయినటువంటి కార్మికులకు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం అయితేనేమి, చనిపోయినటువంటి కార్మికుల కుటుంబాల్లో ఒకరి ఉద్యోగ భద్రత కల్పించడం అయితేనేమి, అంగవైకల్యం కలిగిన వారికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం అయితేనేమి, ఇట్లాంటి ఈ రీతిగా డిమాండ్స్ పెట్టడం జరిగింది. మరి గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి పైబడి ఈ ఇంజనీర్ సెక్షన్లో, వాటర్ సెక్షన్లో పార్క్ మజ్దూరులుగా, కంప్యూటర్ ఆపరేటర్లుగా, స్ట్రీట్ లైటింగ్ సిబ్బందిగా, వర్క్ ఇన్స్పెక్టర్లుగా ఈ పలు విధాలుగా ఈ సెక్షన్లో పనిచేస్తూ ఉన్నాము. మరి పనిచేస్తున్నప్పటికీ కూడా పనికి తగినటువంటి వేతనం చెల్లించకుండా ప్రభుత్వం గత ప్రభుత్వాలన్నీ కూడా మోసం చేసుకుంటూ వచ్చాయి. ప్రస్తుతానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ కార్మికులు జీతా అందుకుంటున్న జీతాలు పదిహేను వేల రూపాయలు అందుకుంటూ ఉన్నారు. కటింగ్లు పోను పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు అందుకుంటున్నారు. ఇప్పుడున్న రోజులను బట్టి పప్పులు, ఉప్పులు, నూనెలు ధరలు పెట్టి చూసుకుంటే బట్టి వీటన్ని కరెంట్ పెరిగిన కరెంటు బిల్లు ఛార్జీలు బట్టి, ఇంటి పనులను బట్టి, పెరిగిన అద్దె ధరలను బట్టి ఇవన్నీ చూసుకుంటే పదమూడు వేల రూపాయలతో ఏ కార్మికుడు, ఏ సాటి మనిషి కూడా బ్రతకలేని పరిస్థితుల్లో రోడ్డు ఎక్కాల్సిన గత్యంతరం పట్టింది. అనేక మార్లు సిడిఎంఏ గారికి కానీ, మంత్రి గారికి కానీ, నూతనంగా వచ్చినటువంటి మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కానీ, ఆ ముఖ్యమంత్రి వారి గారు కూడా దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయినా సరే గత డిసెంబర్లో చర్చల పేరుతో పిలిచి ఒకసారి చర్చ పెట్టి మరలా మరలా దాన్ని మర్చిపోయిన గతం కనబడుతోంది. మరలా వారికి అనేక సార్లు జ్ఞాపకం చేసినా సరే పట్టించుకోకపోగా ఈ నెల ఏడవ తారీఖు నుంచి రాష్ట్ర యూనియన్ సమ్మె పిలుపు భాగం ఇవ్వగా ఏడవ తారీఖు నుంచి ఈ రోజు వరకు సమ్మెలో కొనసాగడం జరుగుతుంది. ఈ రోజుకి పదిహేడవ రోజు. ఈ రోజుకి కూడా ప్రభుత్వం పిలిచి చర్చలు పిలిచిన పాపాన పోల మన పదమూడవ తారీఖున చర్చలు పెట్టారు. అయితే చర్చల్లో ఎటువంటి హామీ కానీ ఎటువంటి మేలుకరమైనటువంటి మాట కానీ రాకపోవడం చేత ఈ సమ్మెను కొనసాగిస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఏం కావాలి మీకు?
కార్మికులు ప్రస్తుతం తక్షణంగా జీతాలు పెంచాలి. టెక్నికల్కి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్ పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెంచాలని కోరుతాం. గత ప్రభుత్వంలో మేము మమ్మల్ని మేము కూడా సమ్మె చేయడం జరిగింది. సిఐటి తరపున, ఈ ఇతర సంఘాల తరపున సమ్మె చేయడం జరిగింది. అయితే పారిశుద్ధ కార్మికులకు జీతాలు పెంచారు, కానీ ఇంజనీర్ కార్మికులకు ఒక కమిటీ అనేటువంటి ఒక భూతాన్ని చెప్పి కాలయాపన చేసి ముగించారు. బత్తుల శివశంకర్, ఉమ్మడి గోదావరి జిల్లా అధ్యక్షులు.
ఇక్కడ నుంచి మాట్లాడుతున్నామండి. తుమ్మలపల్లి శ్రీధర్ అండి, ప్రధాన కార్యదర్శి. ట్రేడ్ యూనియన్ పిలుపు మేరకు మేము పదిహేడు వేల పదిహేడు రోజులుగా మీ సమ్మె చేస్తున్నామండి. ఈ సమ్మె చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మాకు గత రెండు వేల పదిహేను నుంచి కూడా పదమూడు వేల రూపాయల జీతమే ఇస్తున్నారండి. ఇప్పుడు దాకా ఇంజనీరింగ్ కార్మికులకి ఎవరికి కూడా ఏ జీతం కూడా పెంచలేదండి. ఇతర కార్మికుల జీతం ఎంతో కొంత పెంచి ఉన్నారు, కానీ మా ఇంజనీరింగ్ కార్మికులు ఎవరికి కూడా జీతం పెంచలేదండి. సంక్షేమ పథకాలు కూడా ఇవ్వలేదండి. ఇందులో టెక్నికల్ గా పనిచేసే వాళ్ళు ఉన్నారండి, నాన్ టెక్నికల్ గా పనిచేసి ఉన్నారండి. ఎంటెక్ చదివిన వాళ్ళు ఉన్నారండి, computer operators, fitters, filter bed operators, వీళ్ళందరూ కూడా ఉన్నారండి. అందరూ కూడా చదువుకుని ఉన్నా కూడా కేవలం పదమూడు వేల రూపాయలే ఉన్నారండి. ఎలక్ట్రీషియన్స్ కూడా ఉన్నారండి. స్ట్రీట్ లైటింగ్ నైట్ అయితే లైట్ ఎక్కడైనా ఆరిపోతే వెంటనే వెళ్ళి దాన్ని రిపేర్ చేసే కార్మికులు కూడా ఉన్నారండి. ఫిల్టరేషన్ చేయడం అంటే మాటలు కాదండి. డే అండ్ నైట్ వర్క్ చేస్తే చేస్తే కానీ ఆ ఫిల్టరేషన్ అవి.